భక్తైః సదా సేవిత పాయాన్న భగవాన్ పురాణ పురుష క్రియాత్ సదా మంగళం సాగేత పురుషేశ్వరదే పుత్రయ్యను అన్యత్వరే శ్రీరాన్నం ప్రతిపాదిత్యగతం దుష్టావదోత్యస్వయం తత్రాత్రా నమవాదరక్షితలే యోసోజిత నరసింహుడో ఢమరుడో సింహం వల్లభో
అన్నా, నువ్వు వెనక్కుండు. అట్లా ఉండన్నా ప్లీజ్.
ఉగ్రం దేవాయో ఆరంవారుద్రే వసీవసన్నేస ఏకతత్వో బహుళాపరిమన్యతి యదావిషం విషం ఏ సందుషారే విజయాయ కృణ్మహే
Sir, in upstairs there is complete retina setup.
LASIK కూడా చేస్తాం.
నమస్తే,
అందుకే
క్లాసెస్ అవి just
No, no, these are not prescription sunglasses లాగా preventive and blue ray red glasses and polarized glasses ఉన్నాయి సార్ అవి. These are all prescription glasses, sir. And once they select the frame, then only they will do the
okay.
Okay sir.
ఓకే, రెడీయా? భాష్యం విద్యా సంస్థల ద్వారా ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నటువంటి భాష్యం రామకృష్ణ గారు చుట్టుపక్కల అంటే గుంటూరు ప్రాంతంలో దాదాపుగా నాలుగు వేల మందికి ఉపాధి, పదిహేను వేల మంది స్టూడెంట్స్ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈరోజు చూస్తే చిన్నపిల్లల్లో ఎక్కువ శాతం డెంటల్ ప్రాబ్లమ్స్ కానీ I related problems కానీ వస్తున్నాయి. ఇవన్నీ ఎర్లీగా, ముఖ్యంగా ఐ ప్రాబ్లమ్స్ కనుక ఎర్లీగా ఐడెంటిఫై చేయకపోతే విజువల్ ఇంపైర్మెంట్ తోటి బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా తగ్గిపోతుంది, వాళ్ళలో నేర్చుకునే శక్తి తగ్గిపోతుంది. ఇవన్నీ ఒక మ్యాండేటరీగా సిస్టమేటిక్ గా స్క్రీనింగ్ కనుక చేస్తే, ఎర్లీగా ఐడెంటిఫై చేసి కరెక్టివ్ గ్లాసెస్ ఇస్తే ఒక వ్యక్తి జీవితాన్ని మార్చేటువంటి విధానం. అలాంటి ఆలోచనతో, గొప్ప ఆలోచనతో బయట వాళ్ళు ఎవరున్నా లేకపోయినా దాదాపుగా తనకున్నటువంటి స్టాఫ్ కానీ లేకపోతే స్టూడెంట్స్ కానీ ఒక డెంటల్ కానీ ఒక I clinic కానీ, అదేవిధంగా మానసికంగా ఒక సైకలాజికల్ ఇష్యూస్, ఫియర్స్ ఉంటే వాటి గురించి కానీ, డెర్మటలాజిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలా అన్నిటినీ కలిపి చేయడానికి ఒక అద్భుతమైన ఫెసిలిటీ బిల్డ్ చేశారు. ఇక్కడ చాలా మోడర్న్ గా ఉంది, దాదాపుగా అమెరికాలో ఉన్నట్టుగా ఉంది. కాబట్టి కొత్త అంటే తనకున్న దాంట్లో నుంచి తెలివిగా అడ్జసెంట్ గా చక్కగా చేసుకుంటా ఉన్నారు. వీరు ఏ విధంగా అయితే కొన్ని వందల బ్రాంచెస్, నూట అరవై బ్రాంచెస్ రెండు మూడు రాష్ట్రాల్లో ఉన్నాయి, ఏ విధంగా స్కూల్స్ లో బ్రాంచెస్ పెట్టి అందరికీ మంచి చేస్తా ఉన్నారో అదే విధంగా హాస్పిటల్స్ ద్వారా కూడా అదే విధంగా వారు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలుపుతూ మమ్మల్ని ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank
sir, developed countries లో హెల్త్ ఇన్సూరెన్స్ సిస్టమ్ అనేది బాగా ఉంటది. పబ్లిక్ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఆ, పెద్ద మొత్తంలో అమౌంట్ పెట్టాల్సినప్పుడు ఇక్కడ అప్పులు పాలవుతున్నారు. ఇన్సూరెన్స్ స్కీమ్ లో ఇన్సూరెన్స్ సిస్టమ్ అనేది ఇక్కడ ఎలా బిల్డ్ చేస్తారు?
you. ఇప్పుడు ఈ రోజు చూస్తే ఆయుష్మాన్ భారత్ లో కొంత ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చేటప్పటికి ఎన్టీఆర్ దాన్ని తీసుకుంటే ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తా ఉన్నారు. అంటే దాదాపు ninety five percent to ninety seven percent అన్ని పోతాయి, వెళ్ళిపోతాయి వీటిలో. ఇవి కాకుండా మీరు అన్నట్టు ఎక్కడన్నా ఇబ్బంది అయితే మేమే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొన్ని వందల మందికి ఈ రోజున ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కాకుండా మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ అనేది పెట్టినప్పుడు ఏమవుతుందంటే, మీరు అమెరికాలో తీసుకుంటే అమెరికాలో twenty percent of the G D P health care మీద స్పెండ్ చేస్తారు. ట్వంటీ పర్సెంట్ వంద రూపాయలు కంట్రీకి ఆదాయం వస్తే.
అంటే అది కరెక్టా అనేది కూడా కరెక్ట్ కాదు అంతా. ఇప్పుడు అంటే కంట్రీలో మనకు పాపులేషన్ ఎక్కువ ఉంది, మన సిచ్యువేషన్ వేరు, మనం అగ్రికల్చర్ మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళం. హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే మనం కూడా అదే విధంగా ఖర్చు పెడితేనే వస్తుంది. కాబట్టి నైన్టీ ఫైవ్ పర్సెంట్ మన సామాజిక పరిస్థితులకు అనుగుణంగా బ్యాలెన్స్డ్ గా ఉంది అనేది నా ఒపీనియన్. మీరు అన్నట్టు ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. డెఫినెట్ గా మనం కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ కి ఏ రోజు అయితే వికసిత్ భారత్ కు వెళ్తామో అవన్నీ కూడా మనకు కూడా వస్తాయి. Thank you.
Cashless ఉండేదానికి రిలీఫ్ ఎక్కువ ఉంటుంది అనేది.
మాట్లాడు.
ఈరోజు గుంటూరు పట్టణంలో ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియగా నేను భావిస్తా ఉన్నాను. ఇప్పటి వరకు విద్యారంగంలో పడవెళ్తున్నటువంటి భాష్యం స్కూల్స్ భాష్యం రామకృష్ణ గారి నేతృత్వంలో నూతన అధ్యాయానికి తెరదీసినట్టుగా వైద్య రంగంలో కూడా అడుగు పెడుతూ, మరి ముఖ్యంగా చిన్నారులు ఎక్కువగా బాధపడే అంశాలు ఏంటంటే పళ్ళకు సంబంధించింది, కళ్ళకు సంబంధించింది. ఎందుకంటే మనం ఇంకా నిరక్షరాస్యతతో కూడినటువంటి భావాలతో కూడినటువంటి ఒక మూఢనమ్మకాలతో జీవనం గడుపుతున్న సందర్భంలో వీటిని తొందరగా ఐడెంటిఫై చేయం. వాళ్ళు చెప్పరు, తల్లిదండ్రులు కూడా ఐడెంటిఫై చేయరు. బట్ ఈ రోజున ఇట్లాంటివి ఉండటం వల్ల స్కూల్స్ లో చదువుకునే పిల్లలకు కానీ, లేకపోతే ఏ రకంగా ఆయన స్వీయ అనుభవంతో ఈ రోజున ఇలాంటి వాటికి శ్రీకారం చుట్టడం అనేది ఒక నూతన అధ్యాయానికి తెరలేపినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. విష్ ఆల్ the best అని చెప్పి, ఎందుకంటే నేను చెప్పగలిగేది ఇది ఒక ఆయనకి తెలుసు ఎట్లా సక్సెస్ అవ్వాలనేది. సక్సెస్ రేట్ ని చూసినటువంటి భాష్యం రామకృష్ణ గారు దీంట్లో కూడా సక్సెస్ అవుతారని చెప్పి పూర్తిగా విశ్వసిస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులు వారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.